pushpa two cinema విషయంలో మేకర్స్ ప్లాన్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే పాన్ ఇండియా లెవెల్లో బజ్ క్రియేట్ చేసిన ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడు, చీఫ్ గెస్ట్ ఎవరు అన్నది ఇంకా ఫైనల్ అవ్వలేదు. pushpa two ఈవెంట్పై చాలా మంది కన్నులున్నాయి. ముఖ్యంగా ఈవెంట్తో కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలని ఫిక్స్ అయ్యారు. ముఖ్యంగా allu arjun మీద కొంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన వారిని శాంతింపజేసే ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. అలా చేయాలంటే వాళ్ళు కోరిన గెస్ట్ని తీసుకురావాల్సి ఉంటుంది. మరి పుష్ప టూకి ఆ మెగా అభయం ఉంటుందా? ప్రీ రిలీజ్ ఈవెంట్తో ఈ గ్యాప్ని తొలగిస్తారా అన్నది తెలియాల్సి ఉంది. పుష్ప టూకి మరింత పవర్ వచ్చేలా చేయాలంటే పవర్ఫుల్ సపోర్ట్ కావాల్సిందే. అది లేకపోయినా సరే చేస్తామంటే బయట ఓకే, కానీ తెలుగు రెండు రాష్ట్రాల్లో కాస్త ఇబ్బంది కలుగుతోంది. వ్యక్తిగత అభిప్రాయాలు ఏవైనా pushpa two సినిమాకు నేషనల్ వైడ్లో ఉన్న క్రేజ్ చూస్తే ఖచ్చితంగా మరోసారి టాలీవుడ్ రేంజ్ ఏంటన్నది తెలిసేలా చేస్తుందని చెప్పుకోవచ్చు. pushpa టూకి గెస్ట్గా ఎవరు? తెలుగు ఆడియన్స్ అందరినీ ఈ సినిమా చూసేందుకు ఒక తాటిపై తెచ్చే ప్రయత్నం చేస్తారా? pushpa two మీద ఉన్న ఈ కాస్త నెగిటివిటీ తగ్గేలా చేస్తారా అన్నది చూడాలి. pushpa two రిలీజ్ దగ్గర పడుతున్న కొద్దీ ఫస్ట్ కాపీ రెడీ చేసేందుకు సుకుమార్ టెన్షన్ పడుతున్నాడని తెలుస్తోంది. అయితే సినిమా ట్రైలర్ చూసిన ఆడియన్స్ మాత్రం సూపర్ హ్యాపీగా ఉన్నారు అని అనుకున్నట్టుగా వర్కౌట్ అయితే మాత్రం pushpa two నెవర్ బిఫోర్ అనే రేంజ్లో కలెక్షన్ రాబడుతుందని చెప్పుకోవచ్చు.